మద్దులపల్లి గ్రామంలో రికార్డు ప్రకారంగా చెరువు ప్లస్ నిమ్మవాగు ఆయకట్టు రెండు రికార్డెడ్గా ఉన్నటువంటి కట్టు ఒకటి, చెరువు ఒకటి, మునక పట్ట కట్టు కింద మునక పట్ట ఉంది. ప్లస్ ఇక్కడ రైతులు చెరువు కింద ఉన్నటువంటి 350 మంది రైతులు, కట్టు కింద ఉన్నటువంటి 150 మంది రైతులు, వీళ్ళందరూ కూడా నిమ్మ కట్టు కింద ఉన్నటువంటి రైతులందరూ ఇక్కడ మన దగ్గర ఉన్నారు. ఇక్కడ ఉన్న వివాదం ఏంటంటే, ఈ కట్టు దగ్గర దగ్గర 60 సంవత్సరాల కింద రైతులందరూ కలిసి ఇక్కడ కట్టుకున్నారు. ఈ కట్టు ఇక్కడ మనకు కనిపిస్తున్న కట్టు. అయితే ఇక్కడ అనధికారికంగా రైతులందరూ 60 సంవత్సరాల కింద కట్టుకున్న తర్వాత, గవర్నమెంట్లో పడ్డ తర్వాత దీన్ని ఇంకా డెవలప్ చేశారు గవర్నమెంట్ కూడా. అందులో కట్టు లోదట్టు పైన ఉన్నటువంటి లోదట్టు కూడా, కట్టులో ఉన్నట్టు లోదట్టును కూడా రైతులు ఎకరానికి ఎంత సందా వేసుకొని మరీ ఇక్కడ మునకని కొన్నారు. అప్పుడు చాలా తక్కువ ఉండే రైతులు ముగ్గురు దగ్గర ఇక్కడ ల్యాండ్ని కొనుక్కొని మునక కింద రైతులు కొన్నారు. అటువంటి భూమిని కొంతమంది కావాలని ఆక్రమించుకొని ఇక్కడ నీళ్ళు ఆగకుండా కట్టు మొత్తం నాదే అన్నట్టు అంటున్నట్టు తెలుస్తూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి రైతుల్ని మరియు ఇక్కడ మునక ఉన్నటువంటి భూమిని అమ్మిన రైతు కూడా ఇక్కడే ఉన్నాడు. ఒక 40 ఇయర్స్ కింద అమ్మినా నేను అని చెప్తుండు. ఆయన మాటల్లో నిందాం. కడారి సైదులని ఇక్కడ రైతు ఉన్నాడు. మునక ఉందని ఆయన 3 ఎకరాలు ఇక్కడ భూమిని అమ్ముకొని ఇక వెళ్ళిపోయిండు. ఆయన మాటల్లో విందాం మనం. కడారి సైదులు గారు ఉన్నారు మనతో పాటు. సైదులు గారు చెప్పండి, ఈ భూమి మీరు ఎప్పుడు అమ్మిర్రు, ఎవరికి అమ్మిర్రు? మీరు మీ వారసత్వంగా వచ్చింది కాబట్టి మీరు రైతు కట్టు కింద రైతులకు అమ్మిర్రా, నిజమా ఉత్తదా మాకు చెప్పండి.
అవును, <clears throat> మేమే అమ్మినాం. 40 ఏళ్ళ కింద అమ్మినాం. మాది సొంత భూమి, మా నాన్న కొన్న భూమి ఇది. మేమే అమ్ముకున్నాం. ఈ ములక మునిగిపోయి నీళ్ళు ఆగి పంట పండకపోతే ఆ రైతు అందరిని కోకబెట్టి, అందరిని కోకబెట్టి, అయ్యా మరి నష్టపోతున్నాం, మాకు డబ్బులు ఇవ్వండి, మేము ఏమన్నా కొనుక్కొని బతుకుతామంటే అప్పుడు అందరు కలిసి తలా ఇంత వేసుకొని మాకు భూమికి మాకు 3 ఎకరాలు రేటు చేసి డబ్బులు ఇచ్చారు. మేము బయట కొనుక్కున్నాం, వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేసినాం. హ్యాండ్ ఓవర్ అయిన తర్వాత గవర్నమెంట్ పడ్డది ఇది. గవర్నమెంట్ పడ్డాక గవర్నమెంట్ కూడా సీసీ రోడ్డు కూడా పోసి, సీసీ కాలువలు కూడా పోసారు. ఇప్పుడు ఇంకొక రైతు వచ్చి నా భూమి అని ఆక్రమించి ఇలా మట్టి కూడా తోలుకొనియట్లేదు, కనీసం ఇలా ఏం చేసుకొనియట్లేదు మమ్మల్ని. మరి అది ఈ భూమి అయితే మాది, మేము అయితే రైతులకు అమ్మినాం. వాస్తవం.
వాస్తవంగా ఇక్కడ మీరు ఉన్నప్పుడు ఎంత భూమి తేలింది, ఎంత భూమి మునిగింది?
నాది 3 ఎకరాలు, 3 ఎకరాలు వాళ్ళకి అమ్మిన.
3 ఎకరాలు.
వేరే వాళ్ళ కాడ కొన్నారు, ఇంకా ఎవరు కొనుక్కోరు, వేరే కూడా కొన్నారు.
ఇంకా ఎంతమంది?
దండలంగయ్య కాడ కొన్నారు, గుంటి హీరో కాడ కూడా కొన్నారు. వాళ్ళ కాడ ఎంత కొన్నారు. నాకు దండంగా మరి 3 ఎకరన్నర కొన్నారు. మా పక్కనే ఆయన.
ఓకే.
ఆయన కాడ ఎకరన్నర కొన్నారు.
మీ కాడ మీరు కొన్నప్పుడు మీరు కాగితాలు ఏమైనా రాసి ఇచ్చారు రైతులకేమైనా?
రాసి ఇచ్చాను.
రాసి ఇచ్చారు. ఓకే. కొన్నటువంటి రైతులలో ఇప్పుడు ఉన్న పెద్ద రైతు ఉన్నాడు, సామ రామిరెడ్డి గారు.
ఉన్నాడు.
చెప్పండి.
ఇప్పటి నాకు 60 సంవత్సరాలు, 64 సంవత్సరాలు వస్తున్నాయి. నాకు జ్ఞాపకం సామ సర్వయ్య గారు, బాణతు పెంటు, అరిసింగు, కాటల గురవయ్య, మల్లయ్య, ఇక అక్కడ సీనియర్ పెద్ద మనుషులు ఉండి ఆ కూటికి వెళ్ళక అప్పుడు అంతా రైతులు తలా 10 తీసుకొని కట్టు నిర్మించుకోవడం జరిగింది గుండ భిక్ష సమక్షంలో. ఆ కట్టుని కట్టిన తర్వాత కట్టులో దట్టు రైతులు కడార్సలి అనే అతను నా భూమి మునక మునుగుతుంది, నాకేదైనా నష్టపరిహారం ఏమంటే రైతులందరూ అప్పుడు ఎకరానికి 200 300 వేసుకొని ఆ కడారశైలికి 3 ఎకరాల భూమి డబ్బులు కట్టి ఆ భూమి కాగితాలతో సహా ఇరిగేషన్ వాళ్ళకి అప్పగించడం జరిగింది. అది మునక పట్టా కింద వస్తుంది. దాని తర్వాత అనే అప్పయ్య అనే వ్యక్తి దాన్ని ఈ మధ్య దాన్ని చెరువు నాది నా దాన్ని మునకని మెట్ట మెట్ట చేసి చేను చేసే అవకాశం చేస్తున్నాడు. తర్వాత వేరే వాళ్ళు మునక కట్టు కింద రైతులు మట్టి తోలుకోవాలన్నా అబ్జెక్షన్ పెట్టి తోలనట్లేదు. ఇది వాస్తవంగా గవర్నమెంట్ వాళ్ళు దీని మీద యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నాం.
కాటాల రాంబాబు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం.
ఇప్పుడు కాంపేలి మండలం మద్దులపల్లి గ్రామస్తులం. ఈ వాగమటి దీన్ని నిమ్మవాగు అంటారు. మా నాన్నగారు అదేవిధంగా పెద్దలు చెప్పినట్టుగా బానోతు హరిసింగ్ గారు, పెంటు గారు, నలుగురు సంగారెడ్డి గారు వాళ్ళ నాన్నగారు, చంద్రయ్య గారు, గుండ్ల భిక్షరెడ్డి గారు, దాంతోపాటు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు ఒక 4-5 గ్రామాలు ఉన్నాయి. మద్దులపల్లి, లాల్యతండ, రేపెల్లవాడ, టేకులపల్లి, మునుసు బంజర గ్రామాలకు చెందినటువంటి గిరిజనులు అందరూ కలిసి ఈ కట్టు అప్పుడు సొంతంగా నిర్మించుకోవడం జరిగింది. ఫస్ట్ ఒక 40 సంవత్సరాల క్రితం. తదనంతరం ఒక 2-3 సంవత్సరాల తర్వాత పైన ఉన్నటువంటి రైతులు మాది పంట ఖరాబ్ అయిపోతుంది కాబట్టి మాకు ఆర్థిక సాయం చేయండి అని వాళ్ళు వీళ్ళందరినీ కొంత కుసబెట్టి మాట్లాడడం జరిగింది 5 గ్రామాల వాళ్ళని. అప్పుడు ఎకరానికి ఎంత అని మాట్లాడక రేట్ అయితే పూర్తి చేయలేదు. అప్పుడైతే కొనడం జరిగింది. అప్పుడు మేము చిన్నపిల్లలం. అయిన తర్వాత దీంతో పాటు 3 ఎకరాలతో పాటు పక్కన ఉన్నటువంటి దండలింగయ్య గారు అది ముత్యాల రెవెన్యూ కింద ఉంది. అదేవరకు గుంటి నాగయ్య గారిది కొంత, ఈ కరార్ సాయి గారిది ఎక్కువ, అది మద్దులపల్లి రెవెన్యూలో ఉంది. ఆ వాగు కూడా రెండు రెవెన్యూ సందర్భాల రెండు గ్రామాల సందర్భం ఉన్నది. దాన్ని ప్రతి సంవత్సరం కూడా గవర్నమెంటు ఎంతో కొంత ఆర్థిక దానికి డెవలప్మెంట్ చేస్తూ ఉంది. ఈ ఒక 2-3 సంవత్సరాల క్రితం నుంచి దారావత్ అప్పయ్య అని ఎస్టీ అనేది పెట్టి ఏజెన్సీ ఏరియాలో ఎస్టీ అన్నట్టుగా మునక నాది అని కొంతమంది ఎంఆర్ఓని బెదిరించి దీన్ని పట్టా చేసుకోవడం జరిగింది. ఈ మధ్యకాలంలో మాకు తెలిసింది. రైతులం కూడా దాన్ని పూటికి తీద్దామని వాగు మొత్తం బూడిపోతూ ఉంది ప్రతి సంవత్సరం అని ఈ సంవత్సరం మేము మట్టి తోల్దామని జేసీబీ తీసుకొస్తే మీరు చేయడానికి వీల్లేదని ఈ లోపల ఉన్న మట్టి తీసుకొని కూడా కింద మునకకుండా దాన్ని మెరక చేసి మెరక చేనుగా చేద్దామని ప్లాన్ చేస్తున్నాడు. ఈ కట్టుకు 2 తూములు ఉన్నాయి. ఒక తూము పాకెట్ ఎక్కువ ఉంది, ఒక రెండో తూము ఉంది. రెండో తూమును కూడా నేను పోనీను, దాన్ని బూడబోతా అనేది బెదిరిస్తూ ఉన్నాడు. కాబట్టి దీని మీద తగు చర్యలు తీసుకొని ఐబీ వాళ్ళ కానివ్వండి, డిపార్ట్మెంట్ ఎవరైనా కానీ దీని మా తగు చర్యలు తీసుకొని ఒక కట్టును కాపాడవలసిందిగా కోరుకుంటూ ఎమ్మటే మీరు రీసర్వే చేసి మాకు ఉన్న భూమిని కూడా మేము ఆల్రెడీ పట్టా అప్పుడు పానీలు ఎక్కించినాం. కొంతమంది అధికారులు దాన్ని దుర్వినియోగం చేసి వాళ్ళ పట్టా చేయడం జరిగింది. కాబట్టి మీరు దీన్ని ఎమ్మటే స్పందించి ఐబీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎమ్మటే స్పందించి మాకు ఈ బౌండరీ వేసి ఈ కట్టుని అన్యాక్రాంతం కాకుండా కాపాడవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
ఇక్కడ ఏంటంటే ఇంకోటి, ఇక్కడ ఏ గవర్నమెంట్ అయినా కూడా ప్రభుత్వ భూమిని పకడ్బందీగా చేస్తుంది. కావాలని కొంతమంది ఇక్కడ ఎస్టీ పేరుతోటి మేము ఏదన్నా ఎవరైనా ఇక్కడ వచ్చి అడిగితే మీ ఎస్టీ కేసు పెడతామని బెదిరించుకుంటూ ఇక్కడ కనీసం ఇక్కడ వేరే దారి కూడా వేస్తానా దారి వేయకుండా మట్టితో లోకడ పూటిక తీస్తున్నా తీయకుండా అక్కడ ఉన్నటువంటి తూమును కూడా బంద్ చేసి ఇక్కడ చాలా అరాచకం చేస్తున్నారు. ఇప్పటికైనా గవర్నమెంట్ స్పందించి కలెక్టర్ గారైనా ఎంఆర్ఓ గారైనా దీని మీద సర్వే చేసి దీన్ని పూర్తిగా నివేదిక తెప్పించుకొని ఇక్కడ ఉన్నటువంటి 5 గ్రామాల రైతులందరికీ న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం. ఇక్కడ ఈ కట్టులో ఉన్నటువంటి ఈ కట్టులో కట్టు కింద ఉన్నటువంటి కనీసం 150 మంది కుటుంబాలు అంటే కనీసం ఒక 4-5 వేల మంది ఇక్కడ ఈ కట్టు మీద ఆధారపడి వర్షాధారంతో వచ్చినటువంటి ఈ వాటర్ని ఈ కాలువ ద్వారా చాలా 3 కిలోమీటర్లు దీనికి కాలువ లింక్ ఉంది. దీన్ని ఐబీ డిపార్ట్మెంట్ కూడా దీన్ని గుర్తించి దీనికి నిధులు కూడా కేటాయించారు. చాలా వరకు రిపేర్ కూడా చేస్తున్నారు. కానీ లోకట ఉన్నటువంటి రైతులు కొనుక్కున్నటువంటి భూమిని కూడా ఆక్రమించుకొని దీన్ని అన్యాక్రాంతం చేసి దీన్ని నిర్వీర్యం చేయడానికి చాలామంది ప్రయత్నం చేస్తారు. దీని మీద ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు ప్రత్యేక దృష్టి పెట్టి దీన్ని రైతులకి దీనికి అన్ని పరిష్కారం చూపించాలని, బౌండరీ వేయాలని కోరుతున్నాను.
ఈ తూము ద్వారా పోతాయి నీళ్ళు. ఇది మనది రెండో తూము. ఈ తూము చూపిద్దురండి, కర్ర ఈ తూము చూపిద్దురండి. ఇప్పుడు ఈ తూమును కూడా బోడబోస్తానని చెబుతున్నారట. ఈ నుంచి మీరు పోవడానికి వీల్లేదు అంటే ఈ రకంగా కూడా సొంత స్వార్థం కోసం రైతులందరినీ కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి అది తూము. ఆ పక్కరా దా బాబాయ్, అది తూము, రెండో తూము.
ఈ భూమి ఇప్పుడు తూము నుంచి నీళ్ళు పోనీయట్లేదు ఇప్పుడు
ఈ సంవత్సరం పోయినంట చెప్పాడు వాళ్ళ రైతులతో చెప్పినాడు తూము పడబోతా అని.
ఈ పై పక్కన ఉన్నటువంటి తూము, ఇటు ఈ పక్క ఉన్నటువంటి ఎడమ కుడి పక్క ఉన్నటువంటి పొలాలు పారటం కోసం రెండో తూముని ఇవ్వడం జరిగింది ఆ రోజులలో. కాకపోతే దాన్ని బందోబస్తు చేయకుండా మామూలుగా బుర్ర వేసుకొని బుర్ర ద్వారా నీళ్ళు నడుస్తూ ఉన్నాయి. ఇటు కానించే పొలాలు మొత్తం ఈ చిన్న రెండో తూము నుంచి పారేడు ఉంది. ఈ కట్టను కూడా మొన్న ఆ తూతో పాటు ఈ కట్టను కూడా రెండోసారి డెవలప్మెంట్ చేయడం జరిగింది.
మిషన్ కాకతీయులు కూడా.
మిషన్ కాకతీయలో చేయడం జరిగింది. అంతకుముందు నీరు మీరులో చేశారు. తర్వాత మిషన్ కాకతీయలో కూడా రెండో పేస్లో శాంక్షన్ అయింది. అప్పుడు ఈ కట్టను కూడా బాగా డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఈ కట్ట పోయడానికి కూడా బాగా అప్పుడు ఇబ్బంది పెట్టారు వాళ్ళు, కబ్జా చేసినటువంటి ధారావతి అప్పాయి అనే రైతు.
ఇదే కబ్జా చేసింది.
ఇదే కబ్జా, ఇక్కడ నుంచి ఇదంతా కూడా కబ్జా చేసి గుంటలు గుంటలు ఉన్నటువంటి భూమిని కూడా అంతా లెవెల్ చేయించి ఆ లోపల మట్టి ఎత్తి చేలో ఆ గుంటలలో పోసి గుంటలు కూడా లెవెల్ చేయించి ఇక్కడ మీరు రావడానికి వీల్లేదు. అదేవిధంగా దీని ఈ రెండో తూము ఉంది ఇక్కడ. ఇంతకుముందు ఇక్కడ లోపల మన సర్కారు తుమ్మ చెట్లు, లొట్టపీ చెట్లు అని ఉండేది. అవన్నీ కూడా నీట్గా తయారు చేసి భూమిని మొత్తం వ్యవసాయ భూమిలాగా.
రండి.
మనకి దాని కింద ఆ సందు ఉండటం వల్ల నీళ్ళు పోతున్నాయి.
నిమ్మవాగు ఆనకట్ట మీద ఉన్నాం. ఈ వాగిటి నుంచి పైనుంచి వస్తుంటుంది. ఇగో కింది తూము ఎండాకాలం తీసి వర్షాకాలం మూసేసుకుంటాం. దీని తర్వాత గవర్నమెంట్ ఇచ్చిన నిధులతో ఇదంతా కూడా బాగు చేసడం జరిగింది. ఈ వాగు కిందికి వెళ్తే ఈ పక్కన ఉన్నటువంటి పొలాలు మొత్తం కూడా ఐదు గ్రామాలకు సంబంధించిన పొలాలు ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక 250 నుంచి 300 ఎకరాలు ఉన్నాయి. అదేవిధంగా ఇదో కింది తూము ఇక్కడిది. ఇదే డ్యాము గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చింది కూడా తర్వాత డెవలప్మెంట్ రెండుసార్లు డెవలప్మెంట్ చేయడం జరిగింది. దీనికి ఒకసారి ఒక 22 లక్షలు, ఒకసారి ఒక 40 లక్షలు చేయడం జరిగింది. ఇదే విధంగా రైతులం కూడా మేము పొలాలు దులుకున్నటువంటి మట్టి కుప్పలు ఇవన్నీ. ఈ కట్టను కూడా బాగా డెవలప్మెంట్ చేసుకోవడం జరిగింది గవర్నమెంట్ వారు. అప్పుడు నీరు మీరు కార్యక్రమంలో కూడా. ఇదే మెయిన్ తూము, ఐదు గ్రామాలకు సంబంధించినటువంటి తూము. ఈ తూము ద్వారానే మనకి కిందికి కెనాల్కి నీళ్ళు వెళ్ళిపోయి కింది పొలాలకి పారుతుంది పంట కాలం ఇది. ఇది కూడా మొన్న లేటెస్ట్గా 2 సంవత్సరాల క్రితమే గవర్నమెంట్ వారు తూము బాగలేకపోతే కొత్తగా కొత్త తూము వేయడం జరిగింది.
ఇదే తూము. ఇగో ఎంత ఇది తీసిన కోపులను కూడా రైతులందరూ తన పంట పొలాలకు తోలుకోవడానికి అందరూ భూమి సారవంతం చేయడం కొరకు రైతులందరూ ట్రాక్టర్ ద్వారా ఎత్తుకుంటా ఉన్నారు, పంట పొలాలు పోసుకుంటా ఉన్నారు. ఈ కట్టని కూడా డెవలప్మెంట్ ఇంతకు చాలా చిన్నగా ఉండే దగ్గర ఇది కూడా ఇప్పుడు ఒక 4 మీటర్ల ఎత్తు పైకి లేపడం జరిగింది. మైసమ్మ తల్లి అంటారు, కట్ట మైసమ్మ తల్లి, కట్ట మైసమ్మ తల్లి. మా పెద్దలు పూర్వీకులు ప్రతి సంవత్సరం కూడా కాల తీసే ముందు ఇక్కడ ఏటని కోయటం ఆనవాయితీ. అదేవిధంగా కెనాల్ కూడా ఇచ్చినటువంటి మెయిన్ కెనాల్ కూడా 40 లక్షలతోని కెనాల్ శాంక్షన్ అయింది. ఇరువైపులా సీసీ రోడ్డు, సీసీ వాల్స్ వేయడం జరిగింది. ఇక్కడ నుంచి ఒక టవర్ లైన్ వరకు ఆ నుంచి పొలాలు మొత్తం కూడా ఈ కాలువ కిందనే. ఐదు గ్రామాల రైతుల, ఐదు గ్రామాల్లో ఉన్నటువంటి రైతులు ఉన్నారు ఇక్కడ ఈ దీని కింద జీవనోపాధం. తూము ఒక లేటెస్ట్గా చేసిన సరే తూము. దీనివల్ల నీరు కూడా వేస్ట్ కాకుండా మంచిగా ఉంటుంది. హ్యాండ్ ఓవర్ చేసిన గవర్నమెంట్కి ఆ రోజు దాని మంచి మొత్తం కూడా కట్టును కూడా బాగా డెవలప్ చేశారు.
3 ఎకరాలు,
కింద 150 200 ఎకరాలు ఉండే 4 గ్రామాల జనం.
3 ఎకరాలు, 170 ఎకరాలు
అందుకే దీన్ని ఇప్పుడు అడ్డంగా దారావ తప్ప అనే ఆయన వచ్చి దీన్ని మొత్తం ఆక్రమించి దాన్ని కబ్జా చేసి దాన్ని మొత్తం కూడా
ఆక్రమించుకుంటారు.
మునక లేకుండా మట్టి తోలి
దాన్ని మునక లేకుండా చేస్తానని.
ఐబీ వాళ్ళు దానికి సంబంధించిన ఇరిగేషన్ వాళ్ళు ఎవరు
8-10 గ్రామాలు చెప్పాలా, మరి 3-4 కాదు, 8-10 గ్రామాలు.
ఎందుకు ఇప్పుడు
ఉన్నాయి.
లాలేతండ టేకులపల్లి ఉన్నాయి చెప్తు బారా లాలేతండ
టేకుల తండ, మున్సు
మొదలపల్లి
టేకులపల్లి రంగయ్యపల్లి
బంజారా, రంగాపురం 2, ముత్యాలు, రంగాపురం
5 గ్రామాలు
ఈ బంజారు వాళ్ళు ఉన్నారు.
మున్సు బంజారా నాలుగు రకాలు ఉన్నారు.
అంతా గిరిజనులంతా సన్న చిన్నకారు రైతులు.
మట్టి కానీ ఇస్తున్నాడు
రమేష్ తమ్ముడు, అదే ఇలా కాదు, మనం ప్రతి యుద్ధం చేసి ఇలా కాదు, యుద్ధం చేయాలి.
ఆడ ఆడ ఆడనే ఆడ.
ఫస్ట్ అక్కడ వెంకటరెడ్డి గట్టి కాడ మొదలు పెట్టాలి అసలు యుద్ధం కాదు.
ధనలంగా ఇయ్యాలి కాబట్టి రేపైనా పోతాడు, ధనలంగా సమస్య కాదు మనకి ఇది అవసరం అయితే. కానీ
ఇది పక్క పెట్టలే కానీ.
ఐబీ వాళ్ళు 20 లక్షలు శాంక్షన్ చేసి నిరుడు మరి అర్థం వచ్చిందిగా, అందరూ వచ్చింది మళ్ళీ.